జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. పప్పు ఒకటే కాదురా, నెయ్యి కూడా వేయడం కాదు, పొయ్యాల.
నెయ్యి కూడా వేస్తాను. పోస్తా. ఏనా?
ఎయ్ ఎయ్. హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. మొన్న హైదరాబాద్ క్రియేటర్ ఈవెంట్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వీడియో. ఇంకా అప్పటి నుంచి ఇంకా వీడియోలు రోజు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం. కాకపోతే ఎందుకు చేయట్లేదంటే హైదరాబాద్లో క్రియేటర్ ఈవెంట్ అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వచ్చి అర్ధరాత్రి 12 తర్వాత ఒక బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. నాకైతే పేరు చెప్పడం ఇష్టం లేదు. ఆ బిర్యానీ తిన్నాకాడి నుంచి ఊరు వచ్చేటప్పటికి నేను రికవర్ అయ్యి హెల్త్ బాగోక రికవర్ అయ్యి ఈ రోజుకి 3 డేస్ అయితే అవుతుందండి. నిజంగా చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది ఆ బిర్యానీ తిన్న తర్వాత. ఇంకైతే ఈవేళ వీడియో మీకు అర్థమైపోయింది కదా. మామిడికాయలు కోసి మామిడికాయ పప్పు అయితే చేస్తారన్నమాట మన స్టైల్లో. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. మన చెట్టుకైతే చూడండి ఎన్ని వచ్చినాయో. లాస్ట్ టైం కంటే చాలా చాలా కాయలు అయితే వచ్చేసినాయి. కాకపోతే ఇవి చాలామంది అడుగుతున్నారండి. బట్ ఏంటంటే పంపినా సరే మీకు ఏమైనా కోసి ఇచ్చినా సరే పచ్చడికి దేనికి పనిచేయవన్నమాట. ఇవి జస్ట్ ఏదో మనం మామూలుగా తినడానికి లేదంటే స్వీట్ అయిపోతాయి ఉన్నా సరే, అంతేగా పావని. పచ్చడికి అయితే పనిచేయవండి, జస్ట్ మనం బయట కొనుక్కొని చేసుకోవాల్సిందే. ఇంకా వీటిల్లో ఒక మంచి కాయలు ఏమన్నా చూసి, ఇంకా పైన కూడా చాలా ఉన్నాయండి, మనం కోస్తాం కదా మీకు తెలుసుగా ఆల్రెడీ. ఇంకా వీటితో అయితే ఏమన్నా ఒక 2-3 కాయలు కోసుకొని మామిడికాయ పప్పు అయితే చేసుకుందాం. మరి ఇంకా వడియాలు కూడా ఇంకో రౌండ్ అయితే పట్టేశారండి. ఇంకా రోజు పడతానే ఉంటున్నారన్నమాట ఏదో ఒక టైంలో. ఇంకా వీలు చూసుకొని పొద్దున్నే లేసేసి ఒక్కొక్క రౌండ్ ఒక్కొక్క ఇలా ఒక్కొక్క మంచానికి సరిపడి వేసేస్తున్నారు. ఇంకా అవి అయితే శుభ్రంగా ఎండిపోతున్నాయి కూడా ఎండిపోతున్నాయండి. ఇంకా మరి సంవత్సరం అంతా ఉండాలి కదా మరి ఇంట్లోకి మనకి, అదనమాట. చింటిగాడు ఏంట్రా తలస్నానం చేసావా?
స్టార్టెడ్ అయ్యా.
కోసే కోసే త్వరగా, మళ్ళీ గోల గోల అయిపోద్ది. బాగానే ఉంది తీ.
ఏం పెద్ద పెద్ద పైన ఉన్నాయి.
పెద్ద పైన ఉంటాయిలే, ఉన్నాయి కోసే అందిని నీకు సరిపోతాయి. ఎన్ని అడుగు, ఎన్ని కావాలి అడుగు.
మా ఎన్ని మూడా రెండా? ఇంకోటి పైన ఇదిగోనా?
కోయి బాగుంది చాలే.
మూడు మూడు.
వీడియో చేయడం చాలా సింపుల్ అనుకుంటారండి. బట్ ఇప్పుడు మేము వీడియో తీస్తాక ఎంత ఇదవుతున్నామంటే నిజంగా చుట్టుపక్కల కంప్లీట్ డిస్టర్బెన్స్ అన్నమాట. చుట్టుపక్కల 3 ఇల్లులో 4 ఇల్లు ఉన్నాయి, 4 ఇళ్ళు మొత్తం ఫుల్ టీవీ పెట్టేశారు. మీకు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది నేను మాట్లాడకపోతే. అది కాకుండా ఇంకా మొత్తం ఇంకా కంప్లీట్గా పక్క గోల గోల కింద ఉంటుంది అన్నమాట. వీడియో తీయడం అంటే చాలా సింపుల్ ఏమో మామూలుగా అని చాలామంది అనేస్తూ ఉంటారు. అంత సింపుల్ అయితే కాదండి, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది దాని వెనకాల.
ఏ పక్క దేశంలో అరుస్తుంటే ఇలా పక్కన వాళ్ళు అరవరా అంటారు.
మరి మన దగ్గర వాళ్ళు అరిసేంత ఎవరు అరవరు.
ఏంది మరి ఇంత గోల చేయటం?
అరే కానీ ఎక్కడ ఎక్కడ దగ్గర దగ్గరగా వీధి చివర అరుతున్నారండి.
ఆ వీచారు కదా ఆ పక్కన వీధిలో, ఇక్కడ కనపడుతుంది సౌండ్.
పక్క రోడ్లో ఇక్కడ వినపడుతున్నాయి.
పక్క రోడ్లో అరుతుంటే ఇక్కడ వినబడుతుంది.
ఇంటి పక్కన వాళ్ళే అరవరా మీ వీడియోల కోసం అన్నారు మా మొన్న.
ఇంకా అవునా?
మొన్న కామెంట్ పెట్టారు ఎవరో, ఇంటి పక్కన వాళ్ళు మీ వీడియోల కోసం అరవరా అని. వాళ్ళకేం తెలుసు కావాలని ఇంటి గోడ దగ్గరికి వచ్చి అరుస్తారని.
వాళ్ళకి తెలియదుగా.
అందరికీ తెలుసు మనం వీడియోస్ చేస్తాం. ఊరు వెళ్తే వచ్చారా అని అడుగుతారు మళ్ళీ అరవడానికి. మా మొన్న నిన్ను అడిగారు అన్నావు కదా, అలా ఉంటాయి.
అదే కదా. ఆహా, మన వీడియోలకి రెడీ అనగానే వాళ్ళు గోడకి గోల చేయటానికి రెడీ అయిపోతారా.
గోడ దగ్గర రెడీ.
మేము స్టార్ట్ గోలకి మీరు మొదలు పెట్టండి అంటారు.
12కి 1 గంటకి బట్టలు ఉతుకుతారు కామెడీగా.
అదిగోండి అదిగోండి చూసారా?
మామూలుగా వంట చేసుకుంటే అరగంటలో గంటలో చేసేసుకొని తినేస్తాం కదా, మన వీడియోకి ఎంత టైం పడుతుంది?
అవునమ్మా, ఏ 4-5 అయ్యిద్దిగా,
పొద్దున మొదలెడితే 4, 5, 6 మేము ఎప్పుడు తింటామో మాకే తెలియదు.
8 కాడి నుంచి మొదలేసుకుంటే.
మరి ఇంకా మేము దీని మీద కాబట్టి ఎర్నింగ్ తప్పదు. మామూలుగా చేసుకొని తినేస్తున్నారు అనుకుంటారు కానీ తినేది మేము అందరం ఇంట్లో అందరం ఒక పూటే. అది ఈ వీడియోకి చేసుకొని స్లోగా తినేసి అప్లోడ్ చేసుకొని మీ దగ్గరికి వచ్చి ఇంక సాయంత్రం తిండాలన్నా గిండాలన్నా Hari.
అదండి సంగతి. సరే అండి, ఇంకెలా ఉన్నా ఏమున్నా ఇంకా వీడియో అయితే చేసేసుకుందాం. మరి మామిడికాయ పప్పుకి మరి ఏమేమి కావాలో చెప్పేసేయండి ఒకసారి త్వర త్వరగా.
ఇదిగో మా కందిపప్పు
ఎంత తీసుకుందాం?
మనకు సరిపోడు కొంచెమే తీసుకుంటున్నాం, ఒక గ్లాస్.
మనకి ఎంత కావాలంటే అంత.
ఇగో గ్లాసున్నర తీసుకుంటున్నాం మనమైతే.
ఓకే.
ఇదిగోమ్మా చిన్నవి కాబట్టి 3 మామిడికాయలు తీసుకుంటున్నాము. ఇగో 2 ఉల్లిపాయలు, ఈ పచ్చిమిరపకాయలు,
ఓకే.
తీసుకుంటాం అన్నమాట.
ఇంకా ఇవన్నీ తాలింపులు కంటే చూడండి.
ఇవన్నీ తిరగమాతకి
ఇంకేముంది, మామూలుగా వీటితో పాటు ఉప్పు కారం అంతేనా?
ఎండుమిరకాయలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు. అంతే అమ్మా.
కందిపప్పు అయితే శుభ్రంగా కడిగేసుకోండి ముందు ఒక 2-3 సార్లు. కందిపప్పు అయితే శుభ్రం చేసుకున్న తర్వాత మనకి దీనికి కావాల్సిన నీళ్ళు అయితే వేసుకోవాలంటండి. అలాగే ఉల్లిపాయలు, మామిడికాయ టెంకతో సహా కట్ చేసేసుకున్నాం. అలాగే పచ్చిమిరకాయలు ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకోవాలంట.
పసుపు
పసుపు అంటండి, కారం కూడానా?
ఒక స్పూను. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాంగా సరిపోయింది. మూత పెట్టేసుకుందామమ్మా.
ఇంకా కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టేశారండి. ఇంకా అయితే విజిల్ వేయించేద్దాం. ఎన్ని విజిల్ వేయించాలమ్మా?
4.
4 విజిల్లు వేయించుకుని అంటే దింపేసుకుందాం.
పప్పు అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిందమ్మా.
ఉడికిపోయింది.
అదిగోండి. ఉప్పు వేయలేదుగా ఇందాక.
ఆహా, వేసుకుందాం.
ముందు మెదిపేసుకుందామా? ఉప్పు అమ్మా దించుకున్న తర్వాత వేసుకోవాలా?
సరిపోయినంత. మెనుపుకునేటప్పుడు వేసుకోవాలమ్మా.
ఓకే, స్టార్టింగ్ వేయలేదు కదండి.
ఆహా.
ఇలాగ పప్పు ఉడికిన తర్వాత మెదుపుకునేటప్పుడు అంటే వేసుకోండి. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. మంచి రంగు ఉంది చూసారా పప్పు, ఇలా ఉండాలి. ఇదిగోండి, ఇంకైతే మంచి కమ్మటి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక పట్టు పట్టేయడమే. చిండు వేసే ఫస్ట్ పప్పు
పప్పా?
పప్పు వేసుకొని నెయ్యి ఏం చేయాలంటే వేసేసుకోవాలన్నమాట, ఎంత దొరికితే అంత, అంతే కదా.
వేసుకో, పోసుకుంటా.
ఇదిగో టెంక.
టెంక.
ఓహో.
జాగ్రత్త, స్లో వేడిగా.
ఇప్పుడు దాని మీద నెయ్యి చెప్తా. అది ఏ ఇంకో స్పూన్ పర్లేదు, ఏం ఫీల్ అవుతుంది అది. అది అబ్బాబ్బాబ్బా, అసలు దీంట్లో కాంబినేషను భవానీ కూడా ఇది చేసింది చూడండి, బంగాళదుంప వేపుడు. అబ్బా, పప్పు కలుపుతూ ఉంటేనే వాసన మామూలుగా రావట్లేదు అన్నమాట, ఇరగదీసి వదిలిపెడుతుంది. ఆహా, అమృతం వాసన ఎలా ఉంటుందో తెలియదు కానండి, ఇది మాత్రం అలాగే ఉంది. ఉంటే ఒకవేళ ఎలాగే ఉంటుందేమో. అబ్బా, సూపర్ అంటే సూపర్ అండి, మామూలుగా లేదు. నాకు భలే ఇష్టం అండి ఇదైతే. ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి అయినా. మీకంటే ఇష్టం లేదో కామెంట్ చేయండి, ఓకేనా? ఆహా, ఈ మామిడికాయ పప్పు దాంట్లో ఈ డీప్ బంగాళదుంప ఫ్రై తింటూ ఉంటే సూపర్ సూపర్.
నేనైతే టెంక లవర్నండి, నాకైతే టెంక చాలా ఇష్టం. ఆహా.
అది కొంచెం పప్పు అయినా.
పప్పు ఒకటే కాదురా, నెయ్యి కూడా వేయడం కాదు, పొయ్యాల.
నెయ్యి కూడా వేస్తాను. పోస్తా.
చాలే.
రైస్ కలుపుకో అందులో కొంచెం. ఏనా?
ఎయ్యి ఎయ్యి వెయ్యినా నడకూడదు, ఏ సైడ్వే అది చాలు.
సప్ప సప్పగా తింటాడండి హరి.
చప్పగా ఉండదురా, కమ్మగా ఉంటుంది, చాలా మంచి టేస్ట్ అవుతుంది. నీకు పెట్టనా?
వద్దు నాకు, నేను అన్నం తినేసా.
చప్పగా ఉంటుంది అంటున్నారు, చప్పగా ఉంటుంది అంటుంది. చప్పగా కాదేండి, కమ్మగా ఉంటుంది అది.
ఫుల్ నెయ్యి వేసుకొని కారం గీరం ఏం లేకుండా తినేస్తాడండి చప్పగా.
రోజు ఇలాంటి మంచి కూర ఉన్నా చాలండి, పప్పులో రకరకాలు ఉన్నా చాలన్నమాట. తీసేయడమే. ఇంకా మంచి ఆకలిగా ఉందండి, మళ్ళీ అన్నం పెట్టించుకొని ఇంకో రౌండ్ అయితే కుమ్మేస్తాను. మరి రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. మరి ఉంటా మరి, బాయ్.
బాయ్ అండి.